సినిమా టైం కానీ ఒక్కరంతా కానీ మిస్ అవ్వాలి మీకు ఉంటుంది.
అక్క.
ఒక చెక్క ఇంకో చెక్క మీద కూర్చొని పట్టుకో సార్, దీపు బాగా పట్టుకో. ఎక్కడికి వెళ్తున్నాను చెప్పండి.
ఇటు ఇటు ఇటు
ముసుగు దొంగ చూడండి, ముసుగు దొంగ, ముసుగు దొంగ.
రండి.
ఎక్కడికి వెళ్తున్నావా?
సినిమాకి వెళ్తున్నాం.
ఏం సినిమాకి? ఏ సినిమా? సరే ఇప్పుడు మళ్ళీ బ్రేక్ లో మాట్లాడదాం రా. సో venki mama సినిమాకి వచ్చాం. యో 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 యో
వైడి రాజు, యాదగిరి దామోదర్ రాజు. డిపార్ట్మెంట్లో అతనికి ఇంకో పేరుంది సార్, యమధర్మరాజు. అది నేను రాజుతో చేస్తున్న ఫస్ట్.
గోరింటాకెట్టుకున్న సందమామవే. యాక్చువల్లీ యాక్చువల్లీ సంక్రాంతి
మీ బాడీ ఉన్న కండిషన్కి డ్యాన్సులు ఊపులు అవసరమా సార్? పదండి పదండి, డ్రెస్ చేసుకోండి.
రోడ్లో నిలబెట్టి ఎక్కడికి పోవాలి ఏం చేయాలనేది వీళ్ళకి ఆకలి పాపము, వీళ్ళకి చెమట పోస్తుందంట. ఆ ఎండకి ఆ ఈమెతే అసలు ఏసీలో తట్టుకోలేకపోతుంది.
లోపల ఏసీలో పుట్టినావి.
ఇవి పైనుంచి ఎట్ట దిగొచ్చింది. ఇప్పుడైతే తినడానికి వెళ్ళాలి ఆడుకోచాటికి. పదండి వెళ్దాం.
అక్క చెమట వీళ్ళకి అక్క, మేము ఆల్రెడీ బయటే ఉన్నాము.
అదే ఏమే
ఒక ఆమె దాహం వేస్తుంది.
పాడించండి.
చేసావే తండ్రి చేపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీలోకమే నా మై మరుపు, జగతే నువ్వే నా నాకు, నా నిద్రకు ధ్యాస, నీ కలలకు చేసా, నా కోసం వయసు నా తెలికోసా, నా పొగేసా, నీ గుండె చేసా.
ఈవి ఈవైతే ఈవి హాల్లో వేసుకొచ్చి గమ్ముకుంటాడు అందరూ చూస్తున్నారు అని.
రోడ్లే
నాకు రెండు ఏమన్నాడు, హాల్లో అయితే ఎవరు, రోడ్లో అయితే అందరు చూస్తారు.
ఎతికి మొత్తానికి ఇటు వచ్చాము, ఫ్యామిలీ డాబా దగ్గరకు వచ్చేసాము. అయితే ఫైనల్గా ఎతికి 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 మేము అందరం బిర్యానీ కోసం వేటాడి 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 ఫైనల్గా ఇక్కడికి వచ్చాము అందరం కూడా బిర్యానీ తినడానికి.
అబ్బా, ఇప్పుడే సన్సెట్.
ఏంటా బ్రహ్మానందం
అందరు ఎవరు తీసేలే అమ్మా.
Hi friends,
How are you friends?
ఎక్కడికి వచ్చావు దీపు?
బిర్యానీ తినడానికి వచ్చాం. జీకే.
అది ఎందుకున్నావా?
జీకే ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చాం అనమాట.
ఫ్యామిలీ
సో బిర్యానీ కోసం వేట చేసి వేట చేసి ఇక్కడికి వచ్చాము, సినిమా చూసాము.
చెప్తా చెప్తా. డాబాలు అయితే ఇలా ఇస్తారు బాగా.
మటను ఏవాళ చికెన్ బిర్యానీయే, ఏవాళ మటన్ బిర్యానీయే.
ఇవాళనా ఏ వాళ్ళనా? ఇంకా తెమ్మను ఆనియన్స్. స్పూన్తో తింటా.
తిను. ఏందా
ప్రసాదం పెట్టినట్టు పెట్టారు.
ప్రసాదం లాగే వాళ్ళకైతే. ఇక్కడైతే బాలేదా? బిర్యానీ తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే తినడానికి వచ్చాం అనమాట. అండి ఐస్ క్రీమ్ తిన్నాం. ఐస్ బర్గ్కి వచ్చాం ఇప్పుడే. బిర్యానీ అరగాలి కాబట్టి ఐస్ క్రీమ్ వేయాలి. ఎక్కడికి వచ్చినా మా అందరికి ఒక ఎకరా కావాలన్నమాట. స్థలం చూసారా అందరూ ఇక్కడ ఐస్ బర్గ్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఎక్కడికి వచ్చామా?
Ice cream shop.
చెప్పన్నప్పుడు చెప్పరు వీళ్ళు.
వాడు బ్రాండ్, వాడు తెలుగు తెలుగు వాడు తెలుసా?
అవునా?
మన తెలుగు వాడు ఇంత డెవలప్ అయ్యాడు.
నీకేం ఐస్ క్రీము?
Butterscotch,
నీకు?
butterscotch, strawberry, choco chip, chocolate, chocolate.
నీకు? నీకు? నీకు?
Yeah, what can do for you?
ఏం ఐస్ క్రీమ్? నీకేం చెప్పు.
Ice క్రీమా? నట్స్ అంట, ఓవర్ అంట, లోడ్ అంట. అది
ఏ ఆడ కొడుతున్నారు, అది తీస్తా వీడియో.
ఇది నీదా శాండ్విచ్ నీకు
అక్కది అక్కది. ఆహా, రెడ్ వెల్వెట్ అక్కది. అవన్నీ చాక్లెట్ ఒకటేరా. ఎలా ఉంది నీకు? ఇది కూడా చావు కొట్టాలని నువ్వు.
స్పెషల్ అన్నమాట. ఈ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఇట్లా దబిడి దిబిడి చేసి తింటేనే దానికి టేస్ట్ వస్తుంది.
చాలే.
ఇదిగో అది కూడా తీ, కప్పులు. ఇది చాక్లెట్ ఫ్లేవర్ చిన్నుకే.
ఓకే, నట్స్ ఓకే. వద్దా?
ఇది కదా మరి. దీన్ని ఇట్లా సావగొట్టి చెవులు మూస్తే కానీ ఇది టేస్ట్ రాదు. ఏంటో తింటావా?
అదే చెప్పింది.
ఈరోజు మనం ఎక్కడెక్కడికి వెళ్ళామో మన వ్యూవర్స్ చెప్పండి.
మేము సినిమా హాల్కి వెళ్ళాము. మేము ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాము. నేను లక్కీ అక్క దగ్గరికి వెళ్ళాను. నేను అత్తమ్మ దగ్గరికి వెళ్ళాను. నేను ప్రసన్న ఆంటీ దగ్గరికి వెళ్ళాను. నేను జాను దగ్గరికి వెళ్ళాను. నేను దీపు దగ్గరికి వెళ్ళాను.
చెప్పు.
నేను సినిమాకి వెళ్ళాము, పాప్కార్న్ కొనుక్కున్నాం. వెళ్ళేసాం.
ఉండు, నీవు ఆపే. నువ్వు చెప్పు.
మేము మేము సినిమాకి వెళ్ళాము, పాప్కార్న్ కోకు కొనుక్కున్నాము, ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాము, బిర్యానీ తిన్నాము. ఇదే ice cream bag, ice cream bag, ice cream,
holidays end అయిపోయింది.
ఇచ్చారు వాళ్ళ.
ice ice bag, ice bag ice cream.
ice bar
మేము బిర్యానీ కూడా తిన్నాం, జీకే బిర్యానీ.
హాలిడేస్ ఎంజాయ్ చేసాం లాస్ట్.
హాలిడేస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం, పార్క్ వెళ్ళాం. Bye bye friends.
Full enjoy చేస్తారమ్మా వీళ్ళ వీళ్ళ హాలిడేస్ అయితే. ఎందుకంటే ఒకసారి తోటలోకి పోయారు, ఒకసారి ఎట్ల బండకు పోయారు, పార్క్కి వెళ్ళారు, సినిమాకి వెళ్ళారు, బిర్యానీకి వెళ్ళాము, అన్నిటికి వెళ్ళాము. మా పా వీళ్ళు ఎంజాయ్ చేస్తారు, మా పర్సులు ఖాళీ చేస్తారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే.
ఫైనల్లీ ఈరోజు ఇది ఈరోజు వీడియో అయితేనే అందరికీ కూడా హ్యాపీ హాలిడేస్, బాయ్ బాయ్. అంట్లాడు ఆయన దిగండి, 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 ఉండు ఒక్కొక్కరు దిగండి.
గోదావరి గట్టు మీద. దిగరా ఉండరా, తొందర మీ డాడీ అందరూ దిగేదాకా తీస్తాడా?
ఏయ్.
వచ్చేయాలి దిగి.
Hi hi hi.
Hi.
ఆడే చూసావా షో కదా.
అవి షోరేగా జాగ్రత్త.
నువ్వు కూడా పో, నువ్వు ఒక్కడవే మిస్ అవుతావు, కనిపిస్తావు.
ఆటోలో నుంచి ఎంతమంది దిగారు అసలు?
వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
అందరు రండిరా, ఆటో ఎక్కిన వాళ్ళు అందరు రండి,
వీడొకడు. వెళ్ళు జాకి. నువ్వు ఎందుకు షైగా ఉంటావు అసలు? దేంట్లోనే యాక్టివ్గా ఉంటావు.
రండి. ఆటోలు ఎక్కిన వాళ్ళంతా. మా ఆటో అనమాట ఇది. లోపల మేము మా ఫ్యామిలీ వరకు ఒక ఆటోని సెట్ చేసుకున్నాం అనమాట అందరం పట్టడానికి, పిల్లలకి పెద్దవాళ్ళకి
ఆ, ఆటో ఎక్కిన వాళ్ళందరూ రమ్మంది, రండి రండి. వెళ్ళండి వెళ్ళండి. ఏడు నలుగురే, రండి రండి.
వదిలే ఫోన్.
అందరికి. అమ్మా చాలా అలసిపోయామండి, సో టైర్డ్ అనమాట.
రాండమ్మ అందరూ. కెమెరామ్యాన్.
ఇప్పుడు వెళ్ళి మేము రెస్ట్ తీసుకోవాలి. ఓ my God, అసలు okay, take care, bye bye అందరికి.
Bye bye.
Bye bye.
ఏమైంది?
ఎంజీ ఎంజీ వాళ్ళు కలిసి.
ముద్దు మీద? ముద్దు మీద అట్టే ఉంటుంది.